ముందుగా నేను సర్వసృష్టికర్త అయిన allah కు కోటాను కోట్ల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన దాకా ఒక కారుణ్యమూర్తిని, అలాగే మన జీవితాలను వెలుగునింపడానికి వచ్చిన ఒక త్యాగశీలిని, అనుపమ ప్రజ్ఞాశాలి అయిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మన దాకా చేర్చినందుకు, ఆయన మనకు అంటే ఆయన ఉమ్మద్గా మనం ఉన్నందుకు నేను దైవానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఆయన చేసిన ఎన్నో త్యాగాలు తెలుసుకున్న తర్వాత ప్రతి వ్యక్తికి కలిగే మొదటి కోరిక ఏంటంటే ఆయనని చూడాలి అని. అయితే ఆ అవకాశం మనకు ఇహలోకంలో అయితే దొరికే అవకాశమే లేదు. దైవం తలిస్తే, మన పుణ్యాలు మనకు సహకరిస్తే పరలోకంలో ఆ అదృష్టం కలగాలని నేను దువా చేస్తున్నాను ఇన్షాల్లా. కానీ ఈ లోకంలో ఆయన రూపురేఖలు ఏ విధంగా ఉండేవో తెలుసుకోవడానికి allah తాలా మనకు ఈ విధంగా ఒక అవకాశాన్ని కలిగించాడు. అయితే మనం ఈరోజు ప్రవక్త వారి గురించి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శరీరాకృతి గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరీ అంత పొడుగరి కాదు, అంత పొట్టిగా కూడా ఉండేవారు కాదు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు రంగు గోధుమ వర్ణము కాదు, తెలుపు కూడా కాదు, ఎరుపు తెలుపు కలగలిపిన రంగుతో ఆయన ఉండేవారు. ఆయన తల వెంట్రుకలు ఉంగరాలుగాను ఉండేవి కావు, సాధారణంగా కూడా ఉండేవి కావు, చూడడానికి అందంగా ఉండేవి. ఆయన ముఖారవిందం చాలా అందంగా ఉండేది. ఆయన కాళ్ళు పెద్దవిగాను భుజాలు విశాలంగాను ఉండేవి. ఆయన నుదుటిపై చాలా ముంగురులు ఉండేవి. అనేకసార్లు ఆయన తల వెంట్రుకలు చెవుల వరకు, భుజాల వరకు ఉండేవి. ఆయన వ్రేళ్ళు మునివేళ్ళు చాలా గట్టిగా ఉండేవి. తల పెద్దగా ఉండేది. ఛాతీ నుండి నాభి వరకు సున్నితమైన పొడవైన వెంట్రుకలు ఉండేవి. ఆయన నడిచేటప్పుడు ఉద్దేశపూర్వకంగా ముందుకు వంగి నడిచేవారు. చూడడానికి పల్లపు ప్రదేశం వైపు నడుస్తున్నట్లు కనిపించేది. ఆయన నోరు పెద్దదిగా ఉండేది. చీలమండలపై చాలా తక్కువ మాంసం ఉండేది. ఆయన ముఖం చంద్రుని కంటే అందంగా ఉండేది. వాస్తవానికి ఆయన ముఖం చంద్రునితో పోల్చబడేది. దైవదౌత్యపు ముద్ర ఆయన భుజాల మధ్య ఉండేది. దాని పరిమాణం పావురపు గుడ్డుతో సమానంగా ఉండేది. కొందరు దైవదౌత్యపు సీలు ఒక మచ్చగా ఉండేది అనేవారు. మరికొందరు భుజాల మధ్య కొన్ని వెంట్రుకల గుత్తిలా ఉండేది అని అనేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన తల వెంట్రుకలకు రంగు వేసేవారు. ఆయన గడ్డం గుబురుగా ఉండేది. ఆయన దానిని పెరగనిచ్చేవారు. ఆయన దానిని కత్తిరించేవారు కాదు. ఇతరులకు కూడా గడ్డం వెంట్రుకలను పెరగనివ్వమని ఆజ్ఞాపించేవారు.
కళ్లలో ఇస్మద్ అనే పదార్థాన్ని రాయమని ఆయన ప్రజలకు సూచించేవారు. ఇస్మద్ ఒక పౌడర్ లాంటిది. అష్-షమాయిల్ ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: నిద్రపోయే ముందు ఇస్మద్ వాడండి, దానివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది మరియు తల వెంట్రుకలు పెరుగుతాయి అన్నారు. మరొక కథనం ప్రకారం ఆయన ఇలా అంటున్నారు: మీ కళ్లకు మీరే వాడే మంచి ఔషధం ఇస్మద్, దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది మరియు తల వెంట్రుకలు పెరుగుతాయి అని చెబుతున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తలలో మరియు గడ్డంలో చాలా తక్కువ తెల్ల వెంట్రుకలు ఉండేవి. ఆయన వెంట్రుకలకు రంగు పూసినప్పుడు ఒక తెల్ల వెంట్రుక కూడా కనిపించేది కాదు. కానీ రంగు పూయనప్పుడు మాత్రం కొన్ని తెల్ల వెంట్రుకలు కనిపించేవి. ఆయన వెంట్రుకల్లో దాదాపు 20 తెల్ల వెంట్రుకలు కానవచ్చేవి. దానికి కారణం కొన్ని భయానక సంఘటనలు మరియు Qur'an లోని కొన్ని కఠినమైన హెచ్చరికలు అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు. హూద్ సూరా అధ్యయనం మూలంగా దాని తోబుట్టువుల Qur'an లోని ఇతర అధ్యాయాల వల్ల నా వెంట్రుకలు తెల్లబడ్డాయి అని అంటున్నారు. అంటే హూద్ సూరాతో పాటు కొన్ని ఆయతులు అవతరించినప్పుడు ఈ దివ్య గ్రంథంలో వచ్చిన ఆయతులను బట్టి ఆయన వెంట్రుకలు తెల్లబడ్డాయి అని చెబుతున్నారు. ఈ Qur'an లోని అధ్యయనాలు నా తల వెంట్రుకలను తెల్లగా చేశాయి. హూద్, అల్ వాఖియా, అల్ ముర్సలాత్, అమ్మా యతసాలూన్, అన్ నబా అధ్యాయం మరియు ఈజషంసు కువ్విరత్, అత్ తఖ్వీన్ అధ్యాయాలు. రంగు పూసుకున్నప్పుడు ఆయన వెంట్రుకలు ఎర్రగా ఉండేవి. అంటే ఈ దివ్య Qur'an యొక్క ఆయతుల ద్వారా ఆయన భయపడి కానివ్వండి లేదా ఆయన ఆలోచన సరళి వల్ల కానివ్వండి ఆయన తల వెంట్రుకలు తెల్లపడ్డాయి అని ఇక్కడ ఈ hadees ద్వారా మనకి అర్థమవుతుంది. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చొక్కాపై హబీరాహ్, యమన్లో సాధారణంగా వాడే వస్త్రం, ఇది ధరిస్తూ ఉండేవారు. అది ఆయనకి ఇష్టం. ఆయన తలపాగా ధరించేవారు, లోదుస్తులు కూడా ధరించేవారు. అది సగం కాలి పిక్క వరకు ఉండేది. ఆయనకు సువాసన అంటే అత్తరు అంటే చాలా ఇష్టం. దీనిని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు: పురుషుల అత్తరు సువాసన అందరికీ చేరాలి, కానీ దాని రంగు కనిపించకూడదు. స్త్రీల అత్తరు రంగు కనిపించవచ్చు, కానీ అత్తరు సువాసన మాత్రం ఎవరికీ చేరకూడదు అంటున్నారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్ని సమయాల్లో శుభ్రంగా ఉండేవారు. పండుగ సమయంలోనూ ఎవరైనా విదేశీ ప్రతినిధులు వచ్చినప్పుడు మరింత శుభ్రంగా ఉండేవారు. ఆయనకు రాజ్యాధినేతల ఆచారాలు నచ్చేవి కావు. అది తెలిసి ఆయన గారి అనుయాయులు అంటే సహాబా రజిల్లాహు వాళ్ళు ఆయన సమక్షంలో నిలబడేవాళ్ళు కాదు. నోటి శుభ్రత గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా శ్రద్ధ తీసుకునేవారు. ఆయన తన దంతాలను మరియు లోపలి భాగాన్ని మిస్వాక్ అంటే దంతాలను శుభ్రపరిచే పుల్లతో శుభ్రపరుస్తూ ఉండేవారు. ఆయన ఇంటిలోనికి ప్రవేశించేటప్పుడు మరియు ఉదయం నిద్ర నుంచి లేవగానే మిస్వాక్తో దంతాలు శుభ్రపరచుకునేవారు. రాత్రి సమయాల్లో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రి మొదటి భాగంలో నిద్రించేవారు. ఆ తర్వాత లేచి కాళ్ళు వాచిపోయే వరకు సుదీర్ఘమైన నమాజ్ చేసేవారు.
చివరిగా ఫజర్ నమాజ్కు ముందు వితర్ నమాజ్ అంటే రాత్రి నమాజ్ ముగించడానికి చేసే బేసి సంఖ్య నమాజ్ చేసేవారు. దీనితో రాత్రి భాగపు నమాజ్ పూర్తి అయ్యేది. Qur'an పారాయణం పట్ల ఆయనకు ఎంతో ఎక్కువ ఇష్టంగా ఉండేది. ఇతరులు చదివితే వినడం ఆయనకు మరీ ఇష్టం. ఆయన రోగులను పరామర్శించేవారు, అంత్యక్రియలకు హాజరయ్యేవారు, జనాజా నమాజ్ కూడా చదివించేవారు. ఆయన చాలా నమ్రత గల వ్యక్తి. ఆయనకు ఏదైనా విషయం నచ్చని పక్షంలో అయిష్టం ఆయన ముఖంపై స్పష్టంగా కనిపించేది. అయితే allah తాలా మనందరికీ ఇంకా ఇలాంటి ఎన్నో మంచి మంచి విషయాలను తెలుసుకునే అవకాశాన్ని కలిగించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.